ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణలోని పలు జిల్లాల్లో అయితే కనుక భూ ప్రకంపనలు అయితే సంభవించి, అంటే స్వల్ప భూకంపం అయితే కనుక రావడం జరిగింది. ముఖ్యంగా చూస్తే కరీంనగర్తో పాటు మరికొన్ని జిల్లాల్లో అయితే కనుక ఈ ప్రకంపనలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. ఒకసారి ఆ వివరాలు అయితే కనుక తెలుసుకుందాము. తెలంగాణలో మరోసారి భూమి అయితే కంపించింది. సోమవారం నాడు, అంటే ఈరోజు మే 5వ తారీఖున ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటుగా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో స్వల్పంగా భూమి అయితే కంపించింది. ముఖ్యంగా భూ ప్రకంపనలు వచ్చిన ప్రాంతాల్లోని ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. కరీంనగర్ జిల్లాలోని గంగాధర, చొప్పదండి, అలాగే రామడుగు, కమ్మర్పల్లి, మోర్తాడ్ తదితర మండలాల్లో భూమి 2 సెకండ్ల పాటు అయితే కంపించింది. మొదట ఉరుములు అనుకున్నప్పటికీ భూమి కదలడంతో ప్రజలందరూ కూడా అప్రమత్తమయ్యారు. అలాగే జగిత్యాల జిల్లా కేంద్రంలో కూడా భూమి ఒక్కసారిగా కంపించింది. సుమారు 3 సెకండ్ల పాటు అయితే కనుక భూమి కుదుపులకు లోనవడంతో ప్రజలందరూ కూడా ఇళ్ల నుంచి భయంతో బయటికి పరుగులు తీశారు. జగిత్యాల పట్టణంతో పాటు కోడిమ్యాల, మాల్యాల, రాయికల్ పరిసర ప్రాంతాల గ్రామాల్లో కూడా భూమి కంపించినట్లయితే సమాచారం అందుతోంది. మరోవైపు నిర్మల్ జిల్లాలో కూడా భూ ప్రకంపనలు అయితే సంభవించాయి. కడెం, జన్నారం, ఖానాపూర్, లక్ష్మణ్ చందా మండలాల్లోని 2 నుంచి 5 సెకండ్ల పాటు అయితే భూమి కంపించింది అంటున్నారు. భూకంప లేఖనపై దీని తీవ్రత అంటే రెక్టర్ స్కేల్పై 3.8 కింద అయితే కనుక నమోదైందని చెప్తున్నారు. దీంతో ఆయా ప్రాంతాల్లోని ప్రజలందరూ భయాందోళనకు గురయ్యారు. సిరిసిల్ల, నిజామాబాద్ జిల్లాలో కూడా స్వల్పంగా భూమి అయితే కంపించినట్లు సమాచారం అందుతుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలతో పాటుగా ఇతర జిల్లాల్లో సంభవించిన ఈ స్వల్ప భూప్రకంపనలను ప్రజలు గతంలో సంభవించిన భూప్రకంపనలు అయితే గుర్తు చేసిందని చెప్తున్నారు. ముఖ్యంగా 2024 డిసెంబర్ నెలలో ములుగు జిల్లాలోని మేడారం కేంద్రంగా రిక్టర్ స్కేల్పై 5.3 తీవ్రతతో సంభవించిన భూకంపం తెలంగాణలోని పలు రాష్ట్రాల్లో ప్రకంపనలు కల్పించింది. గోదావరి పరివాహక ప్రాంతంలో దాని ప్రభావం ఎక్కువగా ఉండడంతో ములుగు జిల్లా ఏటూరు నాగారంలో కొన్ని ఇళ్లు కూడా దెబ్బతిన్నాయి. సో మరి ఇప్పుడు ఒకసారి అయితే కనుక తాజాగా సంభవించిన ఈ భూకంపాల తీవ్రత తక్కువగా ఉన్నప్పటికీ కూడా ప్రజలైతే భయాందోళనకు గురవుతున్నారు. ఈ భూకంపాలు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తపై ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అయితే అధికారులు సూచిస్తున్నారు. సో రిక్టర్ స్కేల్పై 3.8 లేదా 3.8 తీవ్రతగా అయితే కనుక నమోదవడం జరిగింది.